హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నాను చాలా. సో మీరు కూడా బాగున్నారని హోప్ఫుల్ అని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సో మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. అది ఏంటంటే, సో కక్కెరాయి పిల్లలు అయితే మీకు అమ్మబోతున్నాను. సో పదకొండు పిల్లలు ఉన్నాయి. సో అందుట్లో మీరు బల్క్ బల్క్గా తీసుకుంటారంటే తీసుకోవచ్చు, మంచి క్వాలిటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే నా వీడియోస్ ద్వారా మీరు కా కాంటాక్ట్ అవ్వచ్చు. నేను అక్కడ నెంబర్ అయితే ఇస్తాను. అండ్ మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చిన తర్వాత మనం రేట్ మాట్లాడుకోవచ్చు. ఎందుకు ఇస్తున్నానంటే కొంచెం ఏంటంటే, అలాగే ఎండాకాలం ఒకటి, నేను అప్పుడు చాలా లాస్ అయిపోయినాను, ఒక త్రీ లాక్స్ వరకు లాస్ అయిపోయినాను కాబట్టి సో ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన తర్వాత మనం రేట్ అయితే మాట్లాడుకుందాము. సో మీకు కక్కెరాయి పిల్లలు అయితే మీకు చూపిస్తాను, ఒకసారి చూపిస్తాను. సో ఒకసారి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. కక్కెరాయి పిల్లలు ఎక్కడ ఉన్నాయి అబ్బా? సో కొంచెం లైట్గా మేత అయితే పెడదాము, వస్తుందేమో చూడాలి. అక్కడికి ఉందన్నమాట, అక్కడ ఉన్నాయి. సో చూసారు కదా, చూపిస్తాను ఆగండి. పండుదా, ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, ఇవన్నీ అన్నట్టు చూసారా ఎంత బాగున్నది. చాలా అంటే చాలా బాగుంది పిల్లలు, క్వాలిటీ వచ్చాయి వచ్చాయి ఇవన్నీ అనమాట. సో భీమవరం మెట్టవాటం పిల్లలు ఇగో ఇవన్నీ కావాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు. ఇగో ఇవన్నీ అనమాట. సో నా ఇక్కడికే రావాలి, కొరియర్ అయితే నేను చేయలేను. మీరు ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి పిల్లలు. నేను చెప్పడం ఎందుకు, మీరు వచ్చి తీసుకోండి ఇక్కడ. సో ఫ్రెండ్స్, మరి నాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను చాలా లాస్ట్లో ఉన్నాను కూడాను, ఒక త్రీ లాక్స్ వరకు. సో నాకు మీరు చేయాల్సిన సహాయం, నాకు డబ్బులు ఏం పంపించిన అవసరం లేదు, కానీ కొంచెం సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం వ్యూస్ వచ్చేలా చూడండి. అదే నాకు మీరు పెద్ద సాయం చేసినట్టు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం ముందుకెళ్ళేటట్టు చూడండి. ఓ త్రీ లాక్స్ వరకు లాస్ ఉన్నానండి జాబ్ చేస్తూ. ఫ్రెండ్స్, నేను చాలా లాస్ట్లో ఉన్నాను కూడాను. నేను షెడ్ పెట్టడం కూడా ఫోర్ లాక్స్తో పెట్టేశాను అనుకోకుండా. అంటే వచ్చిన డబ్బులతో, అంటే నేను జీతం డబ్బులు పెట్టేశాను అనమాట. నాకు వచ్చేది నెలకి ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు నాకు జీతం వస్తుంది. సో అందులో నేను ఏం చేశానంటే, నా ఆరోగ్యం కూడా బాగాలేదు కాబట్టి ఇంకెక్కడ బయటకు వెళ్ళాం కదా, ఇదే మనం ఇక్కడ పెట్టేసుకొని రన్ చేసుకుందాం లైఫ్లో. నేను నేను చదివింది కూడాను డిఎల్ఈడి డైట్ అనమాట, టీచర్ ట్రైనింగ్ పోస్ట్ అనమాట. బట్ కుదరట్లేదు, బయటకు వెళ్ళి జాబ్ చేసుకుందామని, నా ఆరోగ్యం కూడా బాగాలేదు, అన్ని విధాలుగా ఆలోచించి సో బయటకు వెళ్దామంటే పిల్లం పిల్లలతో చాలా కష్టం అవుతుంది, అందుకే షెడ్ పెట్టుకున్నాను. సో మీరు మీరు చేయాల్సిన నాకు సపోర్ట్ ఏంటంటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళడానికి ఫార్వర్డ్ చేయండి. ముందుకు వెళ్ళేటట్టు నాకు సపోర్ట్ చేస్తే చాలా, అదే నాకు ఒక ఇదనమాట. సబ్స్క్రైబ్ చేసి వ్యూస్ వచ్చేలా చూడండి. అంతకన్నా నేను ఇంకా ఎక్కువ ఏం కోరుకోవట్లేదు.
సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మూడు లక్షల వరకు లాస్ట్లో ఉన్నాను. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు ఇంత నేను సబ్స్క్రై ఎందుకు నేను ఇంత పెట్టుబడి పెట్టేశానని కొంచెం బాధ కూడా అనిపిస్తుంది కొన్నిసార్లు అయితే. బట్ మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే చాలు. సో నా కక్కెర పిల్లలు ఎవరైనా కావాలనుకుంటే నా దగ్గరికి రావచ్చు. నేను వాళ్ళకైతే నేను చక్కగా బేరం మాట్లాడి నేను ఇచ్చేస్తాను. ఇక్కడికి వస్తే కొంచెం తగ్గుతాయి కూడాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫుల్గా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.